సుమారు యాభై ఎకరాల భూమికి గత అరవై సంవత్సరాలుగా బాట సౌకర్యం కలిగి ఉన్న వాస్తవమేనని, ఇప్పుడు కొంతమంది బాటను పూర్తిగా నిషేధించడంతో యాభై ఎకరాల భూమి రైతులు బీడు పెట్టడం పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు.
నర్సాపురం గ్రామం దాదాపు ఏడెనిమిది నెలల వస్తుంది పైరే చేస్తూనే ఉన్నాం బాట గురించి. ఇద్దరు కలిసి, ఒక రెడ్డి ఒక ఆచార్యులు కలిసి మమ్మల్ని మోనీయకుండా బంద్ చేసాం.
పేర్లు చెప్పరాదు. పేర్లు
గో గోవిందాచారి, బాలకృష్ణారెడ్డి ఆప్కార్ ఎస్ఐ. మేము బాట ఇడో అని పెట్టింది, లేకుంటే ఎట్లా చేయాలి దీని పరిష్కారం అని కలెక్టర్ దగ్గరికి వచ్చినాం.
బీళ్ళు పెట్టుకున్నాం.
ఇచ్చిరా కంప్లైంట్ ఇది?
చేంజ్ చేయకుండా
కంప్లైంట్ ఇచ్చినాం. మీ ప్రెస్ వాళ్ళకు కూడా నైంటీ కానీ వీళ్ళు కానీ మా రైతులే వెనక ఉంటారని మిమ్మల్ని ఆక్రమిస్తున్నాం.
ఎన్ని రోజుల నుంచి వస్తుంది?
ఈ వీడికి పది పదిహేను రోజులు వస్తుంది తిరుగుతున్నాం సార్.
ఏమంటారు అధికారులు? ఏమంటారు?
అధికారులు మాకు తెలియదు అబ్బా, మా మా నుంచి కాదని పోలీస్ స్టేషన్ కూడా పోయింది.
ఎంఆర్ ఎంఆర్ఓ కలిసినాం,
ఎంఆర్ కలిసి అది కాగితం చూపింది.
చూసి
దాని నుంచి మాకు ఎట్టి పరిస్థితుల్లో మేలు చేయాలి. ఇప్పుడు దున్నేటట్టు చేసుకోవాలి. మాకు చాలా ఇబ్బంది ఉంది నీళ్లు.
బిల్లు పెట్టుకున్నాం.
దాంతో ఎంతమంది రాష్ట్రాలకు రైతులకు ఇబ్బంది అవుతుంది.
ఈ దాని దాని కొరకు చాలా కోళ్ళు తీసాను, కోళ్ళు తీసాను,
కూడా రాకుండా మొత్తం మొత్తం బాట జేసీబీతో వేసిండ్రు రోడ్డు కానీ కోళ్ళు తీసినా మా ఇటు అయితే యాభై ఎకరాలు కోర రాకుండా మంచి
పోయినాము.
తోవ కూడా గతంలో యాభై ఆరు ఎకర ఏళ్ళ నుంచి
కోళ్ళు
అయ్యే పోయినాం. అధికారం వస్తుంది అంటే
ఉన్న తోవ సార్. ఇప్పుడు కొత్తగా ఉన్న కూడా అక్కడ ట్రాన్స్ఫారం కూడా ఉంది. ట్రాన్స్ఫారం తోవ ట్రాన్స్ఫారం కూడా ఖరాబ్ అయితే కూడా
మూడు వందల ట్రిపులు మొరం కొట్టించినాం.
ఉమ్,
మొరం కొడితే కూడా తో ఆ మొరం మొత్తం చెడదెంగింది.
ఉమ్.
మూడు వందల ట్రిపులు కొట్టినాం అట్లా మొరం కూడా.
ఇది దీనికి
ఇప్పుడు వాళ్ళు ఆక్రమించుకున్నారా?
ఆక్రమించుకోండి గోవిందాచార్య,
ఆక్రమించుకున్నారు, వేసిన రోడ్డుని ఆక్రమించుకున్నారు మా వాళ్ళే ఆచార్లే.
మీ ఊరు మీ ఊరు వాళ్ళు.
గోవిందాచారి.
గిరిజావాలి కూడా వచ్చింది సార్ అక్కడ పోలీసు వాళ్ళు చిన్న మొగ్గ మీదకి వచ్చింది.
ఉమ్, ఉమ్.
మళ్ళా ఇదో ఎంపీటీసీ
ఎవరు వచ్చేసింది సార్?
కరెక్ట్ మీకు మేము
నేను మాట్లాడతాను చెప్పిండు అయ్యా. ఎంపీటీసీ ఎంపీటీసీ పర్వతాలు సార్ ఆయనకు జంగ
సార్ వీడియో రికార్డా ఫోటోనా?
నాది.
కాగల.